రాష్ట్ర నాయకులు మందకృష్ణ ఆదేశాల మేరకు tdp జనసేన బీజేపీ కూటమికి మద్దతిస్తున్నట్లు పల్నాడు జిల్లా పెదకూరపాడు నియోజకవర్గ mrps నాయకులు గంగాధర్ అన్నారు. ఈ సందర్భంగా ఆయన క్రోసూరు తెలుగుదేశం పార్టీ ఆఫీసులో మాట్లాడుతూ పెదకూరపాడు నియోజకవర్గంలో భాష్యం ప్రవీణ్ కి తమ వర్గం పూర్తి మద్దతు తెలుపుతున్నట్లు తెలిపారు. నియోజకవర్గంలోని mrps కార్యకర్తలు, నాయకులు, అభిమానులు గత 10 రోజుల నుండి పెదకూరపాడు నియోజకవర్గ తెదేపా నాయకులు వెంగళరావు ఆధ్వర్యంలో ఆత్మీయ సమావేశాలు నిర్వహించి నియోజకవర్గంలో ప్రచారం నిర్వహిస్తున్నామని తెలిపారు.
గత 10 రోజుల నుంచి ఉమ్మడి అభ్యర్థి అయిన బీజేపీ, జనసేన, tdp అభ్యర్థి అయిన భాష్యం ప్రవీణ్ గారిని మా బంధువర్గం, స్నేహితులు అందరూ భాష్యం ప్రవీణ్ గారు గెలుపునకు కృషి చేయాల్సిందిగా కోరుతున్నామని చెప్పి అందరినీ 5 మండలాల్లో తిరిగి ప్రచారం చేస్తున్నాము.
మన రెండు తెలుగు రాష్ట్రాలైన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలైన మన ఆంధ్రప్రదేశ్లో మాన్యశ్రీ మందా కృష్ణమాదిగ గారి ఆదేశాల అనుసారం అతని పిలుపు మేరకు మన మందా కృష్ణమాదిగ గారు ఆంధ్రప్రదేశ్కు బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ కూటమికి మద్దతు ఇవ్వటం జరిగినది. అందువలన కృష్ణమాదిగ గారి ఆదేశానుసారం పెదకూరపాడు మాజీ కన్వీనర్ అయిన బంకా రమేష్ బాబు మరియు మా తోటి సభ్యులు అందరము కలిసి కృష్ణమాదిగ గారి ఆదేశానుసారము పెదకూరపాడు నియోజకవర్గంలోని ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలని కొంతమందిని కలవడం జరిగినది. ఈ సైకో ప్రభుత్వం పోయి ప్రజల పాలన రావాలి, చంద్రబాబు గారు గెలవాలి, పెదకూరపాడు నుంచి భాష్యం ప్రవీణ్ గారు గెలవాలి అని కృత నిశ్చయంతో మేమందరము కృషి చేస్తున్నాము. అందులో భాగంగా ఈరోజు కోసూరులోని కొన్ని గ్రామాలు మరియు అచ్చంపేట మండలం పర్యటించడం జరిగినది. ఇప్పటి నుండి ఎలక్షన్ అయిపోయే వరకు ప్రతిరోజు మన ఎస్సీ, ఎస్టీ, బీసీల కొరకు ప్రతి ఒక్క ఊరు ఊరు తిరిగి అన్ని విధాలుగా మాకు చేతైనంత వరకు ప్రయత్నం చేసి భాష్యం ప్రవీణ్ గారిని గెలిపించడం కోసం ప్రయత్నం చేస్తాం.
ఓకే ఓకే మాట్లాడు.
ఓకేనా? అమరావతి మండలం అత్లూరు గ్రామము mrps నాయకులు మేము ఏంది బాసన ప్రవీణ్ గారికి గెలుపు మేము కృషి చేస్తున్నాము. అచ్చంపేట కానీ కోసూరు మండలాల్లో మా బంధువుల కాడికి పోయి మేము ప్రవీణ్ గారికి ఓటేయమని ఈ కూటానికి గెలిపిస్తామని మేము అందరూ చెప్పొస్తున్నాము మేము.
తిరుగుతున్నాం వ్యక్తులు.